Hi friends, welcome to my channel Murali Furnitures, Murali Wood Works Alia. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఒక వీడియో తీసుకొచ్చిన. ఇదైతే మొత్తం టేకు కార్వింగ్తో డోరు, ఇచ్చింగ్ గ్లాసు. ఆ గ్లాస్ కూడా మన దగ్గరే రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం టేక్ కర్రకి బ్రౌన్ పాలిష్ వేయించుకున్నారు కస్టమర్లు. మీకు చూపిద్దామని చేసిన dream house, dream door friends ఇది. మీకు కనుక ఇలాంటి డోర్ కావాలన్నా, ఇలాంటి గ్లాసులు కావాలన్నా నా నెంబర్ అయితే పెడుతున్నా, కాంటాక్ట్ కండి. తక్కువ ధరలో చేద్దాం. మేము చేయడం కాకుండా మీరు వేరే దగ్గర చేయించుకున్నా నేనైతే సలహా ఇస్తాను, ఎంత రేటు పెట్టచ్చు ఏందనేది. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో టేక్ కర్రతో కార్వింగ్ గ్లాస్తో మీకు తయారు చేసి ఇవ్వబడును మరియు అమ్మబడును. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇత్తడి బేడాలు, మొత్తం కార్వింగ్, ఇచ్చింగ్ గ్లాసు. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.